బంగ్లాదేశ్లో ప్రయాణికుల రైలుకు దుండగులు నిప్పంటించడంతో నలుగురు మరణించారు. వారిలో ఒక మహిళ, ఆమె మైనర్ కుమారుడు ఉన్నారు. బంగ్లాదేశ్లో జనవరి ఏడున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అంతవరకు ఏ పార్టీకి సంబంధం సంబంధం లేని ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని ఏర్ప ఏర్పరచాలన్న ప్రధాన ప్రతిపక్షం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ డిమాండ్ను పాలక అవామీ లీగ్ తిరస్కరించింది. దాంతో బిఎన్పి ఎన్నికల బహిష్కరణకు ఉద్యమిస్తోంది. ఈ క్రమంలో తాజాగా విమానాశ్రయం నుంచి ఢాకాకు వచ్చే రైలులో మూడు బోగీలకు దుండగులు నిప్పు పెట్టారు. కొట్టుకొని చస్తున్నారు.